హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ప్రజలు ఎంతగానో ఆరాధిస్తారు పార్వతుల తనయుడు సుబ్రహ్మణ్యస్వామి కార్తికేయుడు మురు కనుక పూచలను అందుకుంటున్నాడు ఇక్కడ అనేక ప్రసిద్ధి చెందిన పురాతన ఆలయాలున్నాయి అటువంటి ఆలయాల్లో ఒకటి తిరుచెందూర్ సుబ్రహ్మణ్యస్వామి ఆలయం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి తారకాసురుడు సూరపద్మం అనే రాక్షసుల సంహారం చేయబోయే ముందు ఈ క్షేత్రంలో విడుద చేసినట్లుగా స్థల పురాణం సుబ్రహ్మణ్య స్వామిని పరమశివుని పూజించిన పవిత్రమైన క్షేత్రం ఇక్కడే మామిడి చెట్టు రూపంలో పద్మాసురుడు అనే రాక్షసుడు వస్తే సుబ్రహ్మణ్యుడు వారిని సంహరించి ఆ అసురుడి కోరిక మేరకు రెండు భాగములు చేసి ఒకటి కుక్కుటముగా మరొకటి నెమలిగా స్వామి తీసుకున్నారు అని పురాణాల కథనం ఇందులో సుబ్రహ్మణ్య స్వామి వారిని వర్ణించడం సాధ్యం కాదు అంత అందంగా ఉంటారు స్వామి తారకాసుర సూర అనే రాక్షసులను సంహరించడానికి ఇక్కడి నుంచే బయలుదేరారట ఇక్కడ స్వామివారు తన ముంతులకే రూపంతో పూర్తి ఆయుధాలతో కూడా దర్శనమిస్తారు చాలా శక్తివంతమైన క్షేత్రం సాధారణంగా సుబ్రహ్మణ్య ఆలయాలు అన్ని కొండ శిఖరాలపై ఉంటాయి కానీ ఈ ఒక్క ఒక్కచోటే స్వామి సముద్ర తీరమునందు కొండ మీద కొలువై ఉన్నారు ఇక్కడ స్వామివారికి చేసే విభూతి అభిషేకం ఎంత అద్భుతంగానూ ఉంటుంది అంతేకాదు ఇక్కడ విభూతి మహిమాన్వితమైనదని భక్తుల నమ్మకం ఈ ఆలయం గురించి స్కాంత పురాణంలో చెప్పబడింది ఈ క్షేత్రంలోనే ఒక గొప్ప విచిత్రం జరిగింది ఒకసారి జగద్గురువులు శ్రీ ఆది శంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య దర్శనం కోసమై తిరుచెందూరు వెళ్ళారు అక్కడ ఆయన ఇంకా సుబ్రహ్మణ్య దర్శనం చేయలేదు ఆలయం వెలుపల కూర్చుని ఉన్నారు అప్పుడు ఆయనకు ధ్యానంలో సుబ్రహ్మణ్య స్వామి వారి దర్శనమైంది వెంటనే శంకరులు సుబ్రహ్మణ్య స్వామి భుజంగం చేశారు ఈ భుజంగ స్తోత్రం ద్వారా మనల్ని మన వంశాలని పట్టి పీడించే కొన్ని దోషాల్లో నాగదోషం లేదా కాలసర్ప దోషాల్లో కాలసర్ప దోషాన్ని తొలగిస్తూ ఉంది వంశంలో ఉన్న దోషాలను సంతానము కలగకపోవడం కుష్ఠరోగం మొదలైనవి వాటితో ఇబ్బందులు పడేవారు ఈ క్షేత్ర దర్శనంతో దోష విముక్తులవుతారు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం చదివిన వారికి ఈ భుజంగం ప్రభావం వలన వారికి ఉన్న సకల దోషాలు తొలగి మనసు ప్రశాంతంగా ఉంటుంది మంచి బుద్ధి వచ్చి ఇష్టకామ్యములు నెరవేరుతాయి ఈ తిరుచెందూరు క్షేత్రం యొక్క మరొక లీల ఏంటంటే రెండు వేల ఆరులో వచ్చిన సునామీ వల్ల ఇక్కడ ఎవరికీ హాని జరగలేదు కదా కనీసం తిరుచెందూరు దేవాలయాన్ని తాకనైనా లేదు అది స్వామివారి శక్తి అంటూ భక్తులు చెబుతారు ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి